newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నియోజకవర్గం కేంద్రమైన ఇచ్చాపురం మున్సిపాలిటీలో aadudam andhra కార్యక్రమాలను ఘనంగా ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమాలలో భాగంగా మాజీ ఎమ్మెల్యే, ఇచ్చాపురం వైసీపీ సమన్వయకర్త Piriya Sairaj, M L C Nartu Ramarao, municipal chairperson Pilaka Rajyalakshmi తదితర నాయకులు మున్సిపల్ కౌన్సిల్ హాల్లో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడారు. ప్రతి ఏడాది డిసెంబర్ నెలలో aadudam andhra కార్యక్రమాలను ప్రభుత్వం నిర్వహిస్తుందని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఆరు లక్షల మంది ఐదు క్రీడాంశాలలో పాల్గొనేందుకు రిజిస్టర్ చేసుకున్నారని అన్నారు. అనంతరం సురంగి రాజావారి మైదానంలో క్రీడా ఉత్సవాలను జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. జాతీయ పతాకాన్ని ఎమ్మెల్సీ నర్తు రామారావు, క్రీడా పతాకాన్ని మాజీ ఎమ్మెల్యే వైసీపీ ఇన్ఛార్జ్ పిరియా సాయిరాజ్ ఆవిష్కరించారు. అనంతరం క్రికెట్, వాలీబాల్, కబడ్డీ పోటీలను ఆడుతూ ప్రారంభించారు. అనంతరం క్రీడా పోటీలను యథావిధిగా వ్యాయామ ఉపాధ్యాయుల ఆధ్వర్యంలో నిర్వహించారు.
జరుగుతుంది. ఎన్నో కార్యక్రమం మన ప్రభుత్వం చేస్తున్నారు. అన్ని కార్యక్రమంకి ఈ కార్యక్రమం ద్వారా మనకి ఏం తెలుస్తుందంటే చాలా మంది ఈగర్ ఈగర్లీ వెయిట్ చేస్తున్నట్టు ఉంది. ఎందుకంటే ఈరోజు మన ఇచ్చాపురం మున్సిపాలిటీ నుంచి చాలా మంది పార్టిసిపెంట్స్ రావడం జరుగుతుంది. ఇక్కడ మన ఈరోజు జరుగుతున్న ఈ లాంచింగ్ కార్యక్రమంకి పెద్దలందరూ కూడా విచ్చేశారు. సురంగి రాజా గ్రౌండ్ లో ఈ రోజుకి మనం ఈ లాంచింగ్ కార్యక్రమం అనేది మనం స్టార్ట్ చేసుకుంటున్నాం.
మరి అలాగే ఈ క్రీడలు అనేవి ఇక్కడతో ఇది ఏదో ఒకసారి మొదలుపెట్టి ఏదో ఆపేయడం కాకుండా దీన్ని ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్ నెలాఖరులో ఈ క్రీడా మహోత్సవం అన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి కొనసాగించడం జరుగుతుంది. ప్రతి ఏటా కూడా ఈ ఏదైతే ఇప్పుడు పెట్టినటువంటి క్రీడలు ఉన్నాయో ఇలాగే ఇది ప్రతి ఏటా కూడా దాన్ని మనం ఎక్కడి నుంచి ముందుకు కొనసాగించి దీన్ని రాష్ట్ర స్థాయి వరకు తీసుకొని వెళ్ళి అక్కడి నుంచి నేషనల్ స్థాయి వరకు, అంతర్జాతీయ స్థాయి వరకు కూడా తదుపరి వాళ్ళ తాలూకా నైపుణ్యత బట్టి వాళ్ళు ముందుకు తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. మరి అలాగే సుమారు జరిగినటువంటి రిజిస్ట్రేషన్లో మొత్తం సుమారు ముప్పై ఆరు లక్షల మంది జరిగి రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఆ ఉన్నటువంటి రిజిస్ట్రేషన్లో కేవలం క్రికెట్కి సంబంధించిన వాళ్ళే సుమారు పన్నెండు లక్షల నుంచి పద్నాలుగు లక్షల మంది క్రికెట్కి సంబంధించిన వాళ్ళే చేసుకున్నారు. ఇక ఇతర క్రీడలకు సంబంధించి మిగిలిన ఒక పదహారు లక్షల మంది దానికి సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. అలాగే మొత్తం ఈ అన్ని సచివాలయాలు చేస్తున్నటువంటిది ఇది ఇవాళ మొదలు పెడుతుంది. వీళ్ళందరికీ కూడా మంచి క్వాలిటీ కలిగినటువంటి ఈ క్రికెట్కి సంబంధించిన కిట్లు అయితేనేమి, అలాగే దానికి సంబంధించిన బ్యాడ్మింటన్ డబుల్స్ సంబంధించినటువంటి కిట్లు అయితేనేమి, అలాగే ఖోఖోకి సంబంధించిన కిట్లు అయితేనేమి, ఇటువంటివి ఏమున్నాయో అన్ని రకాలైనటువంటి కిట్లు కూడా వాళ్ళకి పంపిణీ చేసి వాళ్ళతో ఈ కార్యక్రమం ప్రారంభించడం జరుగుతుంది.